జయ మార్కండేయ. నేను మీ శ్రీకాంత్ సామల. మా నాన్నగారి పేరు రాములు సామల. నేను నిజామాబాద్ పట్టణానికి సంబంధించిన పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని. అయితే ఈరోజు మనం ఒక విషయం గురించి ప్రస్తావించుకుందాం, మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో video చేయడం జరుగుతుంది. అదేంటంటే, ఈ నెల 9వ తారీఖు అంటే వచ్చే ఆదివారం రోజు హైదరాబాద్లో నాంపల్లి గ్రౌండ్స్లో, అంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో అఖిల భారత పద్మశాలి సంఘానికి సంబంధించిన సభ్యులందరూ, కార్యవర్గం అందరూ కలిసి, అలాగే తెలంగాణ పద్మశాలి కార్యవర్గాలన్నీ కలిసి ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. పద్మశాలి సామాజిక వర్గం అందరూ కూడా అక్కడ కలిసి తమ ఉనికిని చాటుకోవడానికి, తమ రాజకీయ ప్రస్తావాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, భవిష్యత్ రాజకీయాల్లో తమ పాత్రను పెంపొందించుకోవడానికి ఒక మీటింగ్ ఏర్పరచుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా 9వ తారీఖు నాడు హైదరాబాదులో జరగబోయే ఈ పద్మశాలి సామాజిక వర్గ సభ్యులందరి మీటింగ్ 100కు 100% సక్సెస్ కావాలి అంటే సభ్యులుగా మనందరము స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేయాలి. తరపల వారీగా ఇన్ఫర్మేషన్ తీసుకోండి, జిల్లా సంఘాల వారీగా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. వీలైన వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేయండి, వీలు కాని వాళ్ళు సంఘం ద్వారా హెల్ప్ తీసుకొని ప్రతి సంఘంలో, ప్రతి జిల్లాలో ఆయా ముఖ్యమైన సంఘం వద్ద బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ తరపు నుంచి మీ తరపు అధ్యక్షుని కానీ మరొకరిని కానీ ఇన్ఫర్మేషన్ అడిగి ఆయా బస్సుల ద్వారా కూడా రావచ్చు. సో ఇక్కడ ఇప్పటికిప్పుడు ఈ సభను ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మనకు? మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్న అంశమే, ఎప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం కూడా అదే. రాజకీయంగా పద్మశాలిగా మనం ఎక్కడున్నాం, మన ప్రస్తావన ఏంటి, రాజకీయంగా మన ఉనికి ఏంటి అంటే, ఇప్పుడున్న సమాజంలో మనం మాట్లాడుకుంటున్న మనమున్న ఈ తెలంగాణలో రాజకీయంగా ఎక్కడ మనకు ఒక ఐడెంటిటీ లేదు. ఇది నిజం. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చేదు నిజం. సో ఇలా ఎంతకాలం రాజకీయ ప్రస్తావన లేకుండా మన సమస్యలు తీరుతాయి? ఎంతకాలం రాజకీయ ప్రస్తావన లేకుండా మనం ముందుకెళ్ళగలుగుతాము? భారత రాజ్యాంగం మనందరికీ ఇచ్చిన హక్కు ప్రకారము మన సంఖ్యాబలం ఎంత ఉందో దానికి సరిపడా రాజకీయ నాయకులు మన పద్మశాలి సామాజిక వర్గం నుంచి సర్పంచులు అవ్వచ్చు, ఎంపీటీసీలు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, ఎమ్మెల్సీ అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఇంత పెద్ద సామాజిక వర్గం ఉన్నప్పుడు ఆయా సామాజిక వర్గ ఓటు బ్యాంకును తన ఓటు బ్యాంకుగా మలుచుకొని ముందుకెళ్లాల్సిన నాయకత్వం తరపల వారీగా ముందుకు రావాలి. అందుకు పద్మశాలి ప్రతి బిడ్డ ధైర్యం చేయాలి. ఆడబిడ్డ అవ్వచ్చు, మగబిడ్డ అవ్వచ్చు, ఎవరైనా ధైర్యం చేయాలి. ఎందుకంటే దేశంలో గట్టిగా 10 సామాజిక వర్గాల్లో మనం ఒకరం, ఓటు బ్యాంకు పరంగా కావచ్చు లేదా సంఖ్యాబలంగా పరంగా కావచ్చు. అట్ the same time మన తెలంగాణలో గట్టిగా సంఖ్యాబలంగా పైనున్న 5 కమ్యూనిటీల్లో మనం ఒకరం, 5 కులాల్లో మనం ఒకరం. మరి ఇంత ఓటు బ్యాంకు పెట్టుకొని ఇంత సంఖ్యాబలాన్ని పెట్టుకొని సామాజిక చైతన్యం కలిగి ఉండి ఎడ్యుకేషన్ ఉండి కూడా ఎందుకు వెనక్కి వెళ్తున్నాం? రాజకీయంగా ఎక్కడ మనకు వెనకడుగులు ఎందుకు పడుతున్నాయి? ఏంటి రీజన్? ఇలాంటి విషయాలు ప్రస్తావించుకోవడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఇంతకుముందు కోర్టులలో జరిగింది. ఆ కోర్టులో కూడా మన సభను విజయవంతంగా నిర్వహించుకోగలిగాం. ప్రతి పద్మశాలి బిడ్డ అటు మహారాష్ట్ర వైపు నుంచి ఇటు కర్ణాటక వైపు నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో అలాంటి మరొక వేదిక ఇప్పుడు హైదరాబాద్లో ఏర్పడబోతుంది. ఎందుకంటే రాజకీయ చైతన్యం అనేది ఎప్పటికప్పుడు ముందుండాలి. ప్రతి సామాజిక వర్గం నుంచి ఏ రకంగా అయితే ముందుకెళ్తున్నారో మన పద్మశాలి సామాజిక వర్గం నుంచి కూడా అలాగే మన బిడ్డలందరూ ముందుకెళ్తేనే భవిష్యత్ రాజకీయాల్లో మనకంటూ ఒక పేజీ ఉంటుంది. లేదంటే ఇంత ముందులాగే ఇప్పటిలాగే ఎప్పటికీ వెనుకబడిపోతాం. రాజకీయంగా ముందు లేకపోతే చాలా సమస్యలు ఎదురవుతాయి. ప్రజాస్వామ్యంలో ప్రజల మాటకే విలువ ఉంటుంది. ప్రజల మాటకు విలువ ఉండాలంటే ఆయా సామాజిక వర్గంలోంచి ఒక నాయకత్వం బయటకు రావాలి, ఒక లీడర్ బయటకు రావాలి, మన వాయిస్ని అక్కడ అసెంబ్లీలో వినిపించగలగాలి, అక్కడ పార్లమెంట్లో మన గొంతును వినిపించగలగాలి. ఆ శక్తి ఆయా సామాజిక వర్గాల్లోంచి ఎవరైనా నాయకుడు బయటకు వచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకుంటే రాజకీయ చైతన్యం ముందుకెళ్తుంది. ఏదో జరుగుతుంది, ఎవరేదో చేసేస్తారంటే ఎవ్వరు ఎవరి కోసం ఏది చెయ్యరు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజల సమ్మతితో ప్రభుత్వాలు ఏర్పడతాయి. ప్రజల సమ్మతితో ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయంటే అర్థమైంది, ఆయా సామాజిక వర్గాల నుంచి నాయకత్వం బయటకు రావాలి. ఆ నాయకత్వం మన ఇండ్లలోంచి, తరపలలోంచి, జిల్లా సంఘాల బయటకు వచ్చినాడు కదా రాజకీయంగా ముందుకెళ్ళేది మనము. సో దానికి పునాది పడింది, కోరుట్ల సభలో పునాది పడింది. ఇంకొంచెం గట్టిగా ముందుకెళ్ళాలి. మరొక విషయం, బీసీ నినాదం ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వినబడుతోంది. ఇది ఒక రకంగా ప్రతి సామాజిక వర్గానికి ఉపయోగపడే అంశము. మరీ ముఖ్యంగా మన పద్మశాలి సామాజిక వర్గానికి కూడా, ఎందుకంటే రాజకీయంగా చైతన్యవంతులం అవుతున్నాం రోజు రోజు కాబట్టి ఈ అంశం కూడా మనకు దోహదం చేస్తుంది. ఇంత పెద్ద సామాజిక వర్గంగా ఉండి బీసీ ముద్దుబిడ్డగా ఉంటూ కూడా మనం రాజకీయంగా ముందుకు వెళ్ళకపోతే భవిష్యత్ తరాలు అసలు రాజకీయ మన పద్మశాలి సామాజిక వర్గంలో ఒక నాయకుడు కూడా ఉండడు. ఆ లోటు పూడ్చడం అంత ఈజీ కాదు. ఇప్పటి నుంచే దానికి సంబంధించిన అడుగులు వేయాలి. ప్రతి పద్మశాలి బిడ్డ హైదరాబాద్ కదలాలి, తన గొంతు వినిపించాలి, తన ఉనికిని చాటుకోవాలి, తన రాజకీయ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మన అడుగు ఇంట్లోంచి బయటకు రావాలి. అప్పుడు మాత్రమే రాజకీయంగా ముందుకెళ్తాం. మన ఇంట్లో కూర్చొని మనకి ఎవరేం చేయరంటే మనం ఇంట్లో కూర్చుంటే ఎవ్వడు ఏమీ చేయడు. మనం అడుగు బయట పెట్టినప్పుడు మన చప్పుడు వినపడుతుంది ఎదుటివాడికి, మనం గొంతు పెగిలించినప్పుడు ఎదురువాడి చెవులు మన వాయిస్ వింటాయి. ఇలాంటివి ఎన్నో జరిగితే కానీ రాజకీయంగా ఉనికి ఉండదు మనకు. రాజకీయం అంటే అంత ఈజీ కాదు. ఈజీ కాదు కాబట్టి వదిలేస్తున్నామంటే మనం ఉనికి లేకుండా పోతాం. కంపల్సరిగా మనవంతు ప్రయత్నం, మనవంతు చైతన్యం, చేనేత కార్మికులందరం అంటే మన పద్మశాలులందరము చేయి చేయి కలిపితే మన చేనేతల నుంచి నేతలు రావడం పెద్ద దూరంలో లేదు.
ఇది మనకు అర్థం కావట్లేదా? మనకు అర్థమైనా మన పైనున్న మన సామాజిక వర్గంలోనే కొందరు విడగొడుతున్నారా? నాకు అర్థం కావట్లేదు. ఎండ్ ఆఫ్ the day అందరికి కావాల్సింది రాజకీయ ఉనికి, రాజకీయ చైతన్యం, రాజకీయ ప్రస్తావన. అది జరిగిన నాడే మన సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది. అప్పటి వరకు మన వైపు నుంచి మన గలం చట్టసభలో వినిపించినంత వరకు నీ సమస్యను ఎవరు మాట్లాడరు, నీ కన్నీళ్ళు ఎవ్వరు తూడ్చరు, నీ బాధ ఎవ్వరు తీర్చరు. ఇది నీకు అర్థమైన రోజున నీ కాలు బయటకు వస్తుంది. ఇది అర్థమైన రోజున ప్రశ్నిస్తావు. ఇది అర్థమైన రోజున హైదరాబాద్లో అడుగు పెడతావు. సో ప్రతి పద్మశాలి బిడ్డతో చెప్తుంది ఏంటంటే, ఆడబిడ్డ అవ్వచ్చు, మగబిడ్డ అవ్వచ్చు, మన పద్మశాలలో చైతన్యం ఎక్కువగా ఉంది, ఎడ్యుకేషన్ ఎక్కువగా ఉంది, ఇన్ని ఉండి నిజాయితీ ఎక్కువగా ఉంది, ఓపిక ఎక్కువగా ఉంది. రాజకీయానికి కావాల్సిన ముఖ్యంగా ఓపిక, ఓపిక పుష్కలంగా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి నూలు పోగును వడికి ఒక చెద్దరో, చీరనో, ఒక దోతో, ఒక పంచనో తయారు చేస్తున్నామంటే ఎంత ఓపిక కావాలి, అంతకు మించిన నిజాయితీ ఉంది. మీరు గమనించండి, పద్మశాలలో కరప్షన్కు చాలామంది దూరంగా ఉంటారు. అంటే ఓపిక పుష్కలంగా ఉంది, నిజాయితీ పుష్కలంగా ఉంది. ఇంకోటి, ప్రతి వృత్తిలో మనం ఉన్నాం. అది మెడికల్ అవ్వచ్చు, బట్టల ఫీల్డ్ అవ్వచ్చు, షాప్స్ అవ్వచ్చు, నీకు కిరాణా షాప్స్ అవ్వచ్చు, సూపర్ మార్కెట్స్ అవ్వచ్చు. మీరు గమనించండి, 10 రకాల బిజినెస్లు ఉంటే 10 రకాల బిజినెస్లో పద్మశాలి సామాజిక వర్గం ఉంది. ఒద్దికగా పనిచేస్తారు, చెప్పినట్టు వింటారు. ఇవన్నీ లక్షణాలు ఉండాల్సింది రాజకీయ నాయకుడు. అవన్నీ మనకు పుష్కలంగా ఉన్నాయి. అన్నీ ఉండి కూడా అడుగు బయట పెడతలేం మనము. రాజకీయ చైతన్యం ప్రతి గడపలోంచి బయటకు రావాలి. ప్రతి జిల్లాలో బస్సులు పెట్టడం జరిగింది. మీకు మీరుగా సమాయత్తం అవ్వండి. మీ తరపుల వారీగా ఫోన్లు చేసుకోండి, జిల్లా సంఘానికి ఫోన్లు చేయండి. ఇప్పుడు మేమున్న నిజామాబాద్లో మన నిజామాబాద్ మార్కండేయ మందిరం నుంచి బస్సులు బయలుదేరడానికి ఆదివారం రోజు పొద్దున 7 గంటలు సిద్ధంగా ఉన్నాయి. మాకెవరు పిలవలేదు, మాకెవరు చెప్పలేదు, ఎవరి ఇంటి కార్యక్రమం కాదు చెప్పడానికి. తెలుసుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వద్దాం, తెలుసుకుని వాళ్ళకి మన వైపు నుంచి చెప్దాం. ఎందుకంటే ఈ చైతన్యం ఒకరి ద్వారా ఒకరికి చేరాలి, తద్వారా అందరం హైదరాబాద్కి చేరాలి. అప్పుడు కదా మార్పు వచ్చేది. సో ఇక్కడ లోకల్లోనే నాకు తెలియదు, నీకు తెలియదు, నాకు చెప్పలే, నీకు చెప్పలే అనుకొని నేను అనుకున్నంతకాలం రాజకీయం ఉనికి ఉండదు మనకు. మేము అనుకున్నప్పుడే, మనము అనుకున్నప్పుడే రాజకీయ చైతన్యం మొదలవుతుంది. ఆ చైతన్యాన్ని తొలి అడుగు నాకు చెప్పలేదని ఇక్కడికిక్కడ విస్మరించి ఇక్కడ కూర్చోకుండా ఎవరికి వారు ముందుకొచ్చి ఇక్కడి నుంచి కదులుదాం, అడుగు బయట పెడదాం. మన అడుగుల గర్జన హైదరాబాద్ అంతా వినిపించాలి. ఇది ప్రతి ఒక్కరూ బయటకు వస్తే అసాధ్యమేం కాదు. మన స్ట్రెంత్ ఏంటో చూపిద్దాం, మరోసారి నిరూపించుకుందాం కోర్టులో నిరూపించినట్టుగా. అప్పుడు రాజకీయ పార్టీల చూపు, రాజకీయ పార్టీల చెవులు మన వైపు వింటాయి, మన వైపు చూస్తాయి. అది జరగనంత వరకు మనం ఇలాగే ఉంటాం. అది జరగడానికి చాలా మటుకు ముందుకెళ్ళాం, ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి వేదిక హైదరాబాద్ చేసుకున్నాం. ఇక్కడ ఈ వర్గము, ఆ వర్గము, ఈ గ్రూపు, ఆ గ్రూప్ అనేది కాసేపు పక్కన పెడదాం. ఎండ్ ఆఫ్ the day ఈ కార్యక్రమం పద్మశాలి ప్రతి బిడ్డది.
సో ప్రతి ఒక్కరు వీలైన వాళ్ళు సొంతంగా కార్లలో రండి, వీలు కాని వాళ్ళు సంఘం హెల్ప్ తీసుకోండి. అక్కడ నుంచి బస్సెస్ వస్తున్నాయి. మేము 100% కదులుతున్నాం, ఇక్కడ నుంచి మేము అందరం వస్తున్నాం. మీరు కూడా ప్రతి ఒక్కరూ, ఇది మన కార్యక్రమము, మన రాజకీయ చైతన్యము, మన బిడ్డలకు భవిష్యత్ తరాలు ఉపయోగపడే రాజకీయ చైతన్యము. మన ప్రస్థానం ముందుకెళ్ళాలి అంటే, పద్మశాలీలు రాజకీయంగా మన ప్రస్థానం ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే ఇప్పుడున్న మనము, మన జనరేషన్ అడుగు బయట పెట్టాలి. అప్పుడే మన భవిష్యత్ తరాలకు అద్భుతమైన రాజకీయ వారసత్వాన్ని ఇవ్వగలుగుతాం. తద్వారా మన సామాజిక సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, విద్య వైపు, ఉద్యోగం వైపు, సమాజం వైపు, ఎటువైపు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన నాయకుడు అనేవాడు లేకపోతే మన ఉనికి ఎక్కడికక్కడ తగ్గిపోతుంది. సో మరొక్కసారి చెప్తున్నాను, ప్రతి పద్మశాలి బిడ్డ తన అడుగు బయట పెట్టి మన అడుగుల చప్పుని సికింద్రాబాద్లో, I mean హైదరాబాద్లో గ్రౌండ్లో వినిపిస్తేనే రాజకీయంగా ముందుకెళ్తాం. భవిష్యత్ తరాల మీద ప్రేమున్న ప్రతి పద్మశాలి బిడ్డ హైదరాబాద్ కదలాలి. దయచేసి ప్రతి సభ్యుడు నాకు చెప్పలేదనే పేరు కాసేపు పక్కన పెట్టేసి, ఇది మన సామాజిక వర్గానికి సంబంధించిన విషయం కాబట్టి, సామాజిక వర్గాన్ని ఉనికికి సంబంధించింది. సో దయచేసి ప్రతి పద్మశాలి బిడ్డ బయటకు రావాలి. ఈ సభను 100కు 100% మనం విజయవంతం చేయాలి. ఈ సభ తర్వాత రాజకీయంగా మన ప్రాతినిధ్యం పెరగాలి. ప్రతి దర్పల వారీగా మన బిడ్డలు బయటకు రావాలి. Thank you. జై మార్కండేయ, జై హింద్.